వాళ్లంతా ఓటు హక్కు గొప్పదనంపై సామాజిక మాధ్యమాల్లో ప్రచారం చేశారు. ప్రజాస్వామ్య స్ఫూర్తిని చాటాలని నగరవాసులను కోరారు. బల్దియా ఎన్నికల్లో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేసి మిగతా వారికి ఆదర్శంగా నిలిచారు. ఓటింగ్ శాతం పెంచాలని యువతను కోరారు.
ఓటు వేసేందుకు వచ్చిన సినీ ప్రముఖులతో ఫిలింనగర్ కల్చరల్ క్లబ్ తలుక్కుమంది. అనేక మంది కుటుంబ సభ్యులు, బంధువులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. నగరంలోని ప్రతి ఒక్కరూ ఓటు వేసి మంచి నేతలను ఎన్నుకోవాలని కోరారు. రాజ్యాంగం కల్పించిన హక్కును బాధ్యతగా భావించాలని, విద్యావంతులే ఓటింగ్కు దూరంగా ఉండడం సరికాదని అభిప్రాయపడ్డారు. హైదరాబాద్లో ఎక్కువ మంది ప్రజలు ఎన్నికలకు దూరంగా ఉంటారనే అపవాదు తొలగించాలని కోరారు. నానక్ రామ్గూడలో సినీ నటుడు కృష్ణ, ఆయన సతీమణి విజయ నిర్మల ఓటు వేశారు. జూబ్లీహిల్స్లో బాలకృష్ణ ఓటు హక్కు వినియోగించుకున్నారు. జూబ్లీహిల్స్ రోడ్ నెంబర్ నలభై ఐదులో నాగార్జున దంపతులు ఓటు వేశారు. మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి ఓటు హక్కు వినియోగించుకున్నారు. వెండితెర, బుల్లితెర నటులంతా ఓటు వేయాలని కోరారు. యువనటుడు జూనియర్ ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతో కలిసి వచ్చి జూబ్లీహిల్స్ ఓబుల్రెడ్డి పాఠశాల పోలింగ్ కేంద్రంలో ఓటు వేశారు. ఓటు వేస్తే ప్రశ్నించే హక్కు వస్తుందని తెలిపారు. జూబ్లీహిల్స్లో అల్లు అర్జున్ ఓటు వేశారు. సినీ రచయిత పరుచూరి వెంకటేశ్వరరావు మెహదీపట్నంలో ఓటు హక్కు వినియోగించుకున్నారు. కుందన్బాగ్లో జీహెచ్ఎంసీ కమిషనర్ జనార్దన్ రెడ్డి, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నాగిరెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. హిమాయత్ నగర్లో లోకాయుక్త జస్టిస్ సుభాషన్ రెడ్డి ఓటు వేశారు. గౌలీపుర డివిజన్ ఓటర్ల జాబితాలో బాలీవుడ్ నటుడు సల్మాన్ ఖాన్ పేరు చూసి ఓటర్లు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. పోలింగ్ కేంద్రాలకు ప్రముఖులు వచ్చారని తెలిసి వారిని చూసేందుకు స్థానికులు తరలివచ్చారు.